వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మనము ఇంతకుముందు భాగంలోని ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. మనం ఇప్పుడు ఇరవై ఐదవ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. అవ్యక్తో యమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితు మర్హసి. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. మనము ఇరవై ఐదవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఈ ఆత్మ వ్యక్తము కానిది, ఇంద్రియములకు అర్థము కానిది, మనసునకు అందనిది, వికారములు లేనిది అని తెలుసుకొనుము. ఓ అర్జున, నీవు ఈ విషయములను అర్థము చేసుకుని విచారించకుము అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనము ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకమును నేర్చుకుందాం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితు మర్హసి. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం. తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. మనము ఇరవై ఆరో శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. మనం ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఓ మహాబాహుడైన అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని నీవు భావించినా కూడా ఇలా విచారించడం తగదు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.